నమస్తే, welcome to sravya TV. Bulletin లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 2040 కల్లా చంద్రునిపైకి భారతీయుడు, సంచలన వార్తను అందించిన ఇస్రో చైర్మన్ సోమనాథ్. బీఆర్ఎస్ కు మరోసారి ఓటమి తప్పదంటున్న టైమ్స్ now survey. Assembly ఎన్నికల ప్రభావమే కొనసాగుతుందని స్పష్టీకరణ. ఆ ముగ్గురు నేతల కామెంట్స్ పై విచారణ చేపట్టాలి. డీజీపీ రవిగుప్తకు ఫిర్యాదు చేసిన పీసీసీ నేతలు. 11వ శతాబ్దానికి చెందిన బ్రహ్మసూత్ర మరకత శివాలయం కృష్ణశిలలతో పునర్నిర్మాణం. బీబీపేటలో ఆటో డ్రైవర్ల నిరసన ర్యాలీ. ప్రభుత్వ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని రద్దు చేయాలని డిమాండ్. పార్లమెంట్ ని కాపాడలేని కేంద్ర ప్రభుత్వం దేశాన్ని ఏం కాపాడుతుంది? వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సిపిఐ నారాయణ. ఒక్క రోజుల్లోనే 50 లక్షల మంది ప్రయాణికులు, రికార్డు సృష్టించిన టీఎస్ఆర్టీసీ. 22 ఏళ్ల క్రితం భారత పార్లమెంట్ పై జరిగిన ఉగ్రదాడిలో మరణించిన వీర జవాన్లు, వారి దివ్య స్మృతికి నివాళులర్పించిన భారత ప్రధాని మోడీ. ధరణిలో లోపాలున్నాయి, మార్పులు చేయాలి. కీలక వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. హమాస్ దళాల జల సమాధికి ఇజ్రాయెల్ వ్యూహం. హమాస్ సొరంగంలోకి సముద్రపు నీటిని విడుదల చేస్తున్న ఇజ్రాయెల్. ఇక వివరాల్లోకి వెళ్దాం. 2040 నాటికి చంద్రునిపై తొలిసారిగా భారత వ్యోమగామిని దించుతామని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ తెలిపారు. రోదసి యాత్రల కోసం నలుగురు వ్యోమగామి అభ్యర్థులను ఎంపిక చేశామన్నారు. వీరంతా భారత వైమానిక దళానికి చెందిన టెస్ట్ పైలట్లు అని వివరించారు. గగన్ యాన్ ప్రాజెక్టు ద్వారా రోదసి అన్వేషణలో తదుపరి అంకాన్ని ఇస్రో చేపట్టనుందని తెలిపారు. telangana లో బీఆర్ఎస్ పార్టీకి మరోసారి ఓటమి తప్పదని టైమ్ now ETG సర్వేలో వెల్లడించింది. లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో ఏ పార్టీకి ఎన్ని స్థానాలు వస్తాయో తాజాగా ప్రకటించింది. మొత్తం 17 స్థానాల్లో అధికార congress 8 నుండి 10 సీట్లు కైవసం చేసుకోవచ్చని అంచనా వేసింది. బీఆర్ఎస్ 3 నుండి 5, బీజేపీ 3 నుండి 5, ఎంఐఎం ఒక స్థానానికి పరిమితం అవుతుందని పేర్కొంది. assembly ఎన్నికల ప్రభావమే కొనసాగుతుందని పేర్కొంది. సర్కార్ను అస్థిరపరిచే వ్యాఖ్యలపై congress సీరియస్ అయింది. ప్రభుత్వం కూలిపోతుందని ప్రకటన చేసిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. ప్రభుత్వంపై బీఆర్ఎస్, బీజేపీ ఎమ్మెల్యేలు కుట్రలు పన్నుతున్నారని congress నేతలు ఆరోపించారు. పల్లా రాజేశ్వర్ రెడ్డి, కడియం శ్రీహరి, రాజాసింగ్ కామెంట్స్ పై విచారణ చేపట్టాలని కోరారు. ఈ మేరకు డీజీపీ రవిగుప్తకు పీసీసీ నేతలు ఫిర్యాదు చేశారు.
శంకరపల్లి మండల కేంద్రంలోని చందిప్త గ్రామంలో 11వ శతాబ్దానికి చెందిన మరకత శివాలయం ఈ రోజు ప్రత్యేక అర్చనలు, పూజలు జరిగాయి. ఎంతో చారిత్ర కలిగిన ఈ శివాలయం పునర్నిర్మాణానికి మాజీ TTD board member Yugatulasi foundation chairman సహాయ సహకారం అందిస్తున్నారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి గుడి స్థపతి సుందరరాజన్ సూచన మేరకు ఈ ఆలయానికి పునర్వైభవం తీసుకున్నారు. అగమ శాస్త్రం ప్రకారం ఆలయానికి 4 మూలల విగ్రహాలను ఏర్పాటు చేయాలి. గ్రామస్తుల సహకారంతోనే ఆలయ పునర్నిర్మాణం చేసే దశలో మనమందరం పనిచేయాలని శివకుమార్ కోరారు. ఈ సందర్భంగా స్థపతి సుందరరాజన్ మాట్లాడుతూ 11వ శతాబ్దం చెందిన మరకత శివాలయాన్ని ఆనాడు సాక్షాత్తు రామచంద్రుడు పూజ చేశాడని పురాతన శాస్త్రాలు చెప్తున్నాయి. అలాంటి గొప్ప పేరు ప్రత్యేకతలు ఉన్న శ్రీ బ్రహ్మసూత్ర శివలింగ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేద్దామనే ఆలోచనతో telangana లో మరో శ్రీశైలంగా ఈ మరకత శివాలయాన్ని చూడబోతున్నాం. ఈ ఆలయానికి ప్రత్యేకంగా ప్రకాశం జిల్లా గూజపల్లి నుండి రాతిని తీసుకొచ్చి ఈ ఆలయ పునర్నిర్మాణం చేయడం జరుగుతుంది. పూర్వం ఉన్నటువంటి గుళ్ళ రూపంలో చందిప్త మరకత శివాలయాన్ని చూడబోతున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ సదానందం గౌడ్, ఆలయ ఆల్ ఇండియా ప్రచార కమిటీ చైర్మన్ దయాకర్ రాజు, సర్పంచ్ స్వర్ణ మోహన్, ఎంపీటీసీ, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశంలోనే అతి పురాతనమైన శివాలయం, చాలా విశిష్టమైన శివాలయంగా పేరుగాంచిన శ్రీ బ్రహ్మసూత్ర మరకత శివలింగం, అది కూడా telangana రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లాలో శంకర్పల్లి మండలం చందీప గ్రామంలో మరకత శివాలయం. ఇక్కడ శివలింగాన్ని దర్శించడం కోసం భారతదేశంలో కాదు యావత్ ప్రపంచంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మరకత శివలింగానికి ఒక ప్రత్యేకత ఉన్నటువంటి విషయం భక్తులకందరికీ తెలుసు.
గుడిలో ఇది గర్భాలయం అండి. ఇది 18 బై 18, 18 బై 18 వస్తుందండి. ఈ శివలింగాన్ని మనం ఏ మాత్రం తాకట్లేదు, శివలింగాన్ని అట్లే ఉంచేసి ఈ గర్భాలయం మాత్రం మనం తయారు చేసేసి ఇక్కడ ఒక ద్వారం, ఇక్కడ 18 అడుగు 15 అడుగు బై 15 అడుగు లోపల ఖాళీ వస్తుందండి. పూర్వం ఎంత ఖాళీ స్థలం ఉందో అంతే ఖాళీ స్థలం ఉంటుంది. అభిషేకం చేసే వాళ్ళు మాత్రం ఇక్కడ కూర్చుంటారు.
బీబీపేట మండల కేంద్రంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆటో డ్రైవర్లు ర్యాలీ నిర్వహించారు. congress పార్టీకి వ్యతిరేకంగా నిరసన తెలుపుతూ స్థానిక బీబీపేట తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ సభ్యులు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని రద్దు చేయాలని పేర్కొన్నారు. rtc బస్సులో మహిళలు ఉచిత ప్రయాణాన్ని చేస్తున్న సందర్భంగా ఆటోలు వెలవెలబోతున్నాయన్నారు. ఆటో డ్రైవర్లు కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి అని వాపోయారు. ఆటోలకు ఈఎంఐలు కట్టలేక, ఇంట్లోకి సరుకులు తేలేక, పిల్లల చదువుకు డబ్బులు లేక ఇబ్బందులకు గురవుతున్నామన్నారు. ఇకనైనా ప్రభుత్వం వెంటనే బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని రద్దు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మండలంలోని వివిధ గ్రామాల ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
గౌరవ సీఎం ముఖ్యమంత్రి గారికి తెలియమనగా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో యూనియన్ల బతుకులు ఆగమైనాయి.
అన్నా హలో
కరోనా టైంలో కానీ ఇంకా వేరే టైంలో కానీ ఆటో యూనియన్లు ప్రజలకు స్పందించి వాళ్ళకు అందుబాటులో ఉంటూ వాళ్ళ ప్రాణమే మా ప్రాణంగా ఆధారం చేసుకుంటా వాళ్ళకు సేవ కోసం నిరంతరం ప్రయత్నించుకుంటూ ఉన్నాం.
హలో, మీషో నుంచి కొరియర్ వచ్చిందా? అవునవును, సూపర్ మార్కెట్ పెట్టిన
కాబట్టి ఇప్పుడు మీరు ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం ద్వారా ఆటో యూనియన్ల డ్రైవర్లు మరియు ఇతర వర్కర్లు కూడా రోడ్డు మీద పడే అవకాశం ఉన్నది.
అన్న. ఇగో ఇక్కడ బస్సు దగ్గర స్ట్రైక్ జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇటు వస్తారా, నన్ను అటు రమ్మంటారా?
కాబట్టి మా బతుకుదెరువు కోసం ఉపాధి హామీ పథకము చూపించి మమ్మల్ని ఆదుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో రోడ్డున పడే అవకాశం ఉన్నది. దానికోసం మాకు ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు ఏదన్నా జీవనోపాధి లేకపోతే మాకు సహాయం అందించాలి, మమ్మల్ని ఆదుకోవాలి, ఆటో కార్మికులను ఆదుకోవాలి. మాకు మొత్తం ఇప్పుడు వారం రోజులు అవుతుంది అయ్యా, మీరు ప్రవేశపెట్టిన పథకం గురించి మాకు ఎవరు ఆటో ఎక్కడం లేదు. మహాలక్ష్మి పథకం ద్వారా ఫ్రీ వస్తుందని బతికే అది మంచి పద్ధతే. కాకపోతే మా బతుకులు ఆగమవుతున్నాయని మీరు ఆలోచించలేరు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నాయుడుపేటకు దగ్గరలో తిరుపతి నాయుడుపేట నేషనల్ హైవేకి అతి సమీపంలో TUDA approval mega venture Sagarmala township. సాధారణ ధర, అసాధారణ ప్రగతి, కస్టమర్ దేవుళ్లకే అంకితం. TUDA approved Sagarmala township developments. Ganesh temple, 60 మరియు 40 అడుగుల సిమెంట్ రోడ్లు, underground drainage, street lights, electrical lines, avenue plantation, ఆహ్లాదకరమైన పార్కులు, entrance arch and gate, guest rooms, 100% వాస్తు, వెంటనే ఇల్లు కట్టుకునే సదుపాయం, ప్రశాంతమైన వాతావరణం, 3 సంవత్సరాల maintenance, layout association form. Naidupeta నుండి కేవలం 4 కిలోమీటర్ల దూరం, అద్భుతమైన ఆట స్థలాలు, meditation and function hall, swimming pool and open theatre, దక్షిణం వైపు అందమైన కొండ ప్రదేశం, ప్రతి ప్లాంటుకు వాటర్ కనెక్షన్. నాయుడుపేటలో మొట్టమొదటి TUDA approval layout, compound wall మరియు 3 అడుగుల టాటా బార్బెడ్ వైర్ తో fencing. LSN Sagarmala township club membership card. కేవలం 1.5 కిలోమీటర్లు తిరుపతి నుండి Naidupeta NH 71 highway. SLN developers, RCC building, first floor, second block, 6th ward, west side, Naidupeta municipality, Naidupeta, Tirupati district, Andhra Pradesh.
Welcome back to news. Parliament లో భద్రతా వైఫల్యంపై సిపిఐ నారాయణ ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్లమెంట్ ను కూడా కాపాడలేని కేంద్ర ప్రభుత్వం దేశాన్ని ఏం కాపాడుతుందని విమర్శించారు. లోక్సభ సమావేశంలో స్మోక్ బాంబు ఘటనపై నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దేశంలోనే అత్యంత రక్షణ దళం ఎక్కడైనా ఉందంటే అది పార్లమెంట్ వద్దనేనని ఆయన పేర్కొన్నారు. rtc బస్సులో సోమవారం రికార్డు స్థాయిలో ప్రయాణికులు రాకపోకలు సాగించారు. 50 లక్షల మందికి పైగా బస్సులో ప్రయాణించినట్టు rtc అధికారులు వివరించారు. ఉచిత ప్రయాణం అందుబాటులోకి రావడం, కార్తీక మాసం ఆఖరి సోమవారం కావడంతో మహిళలు రికార్డు స్థాయిలో బస్సుల్లో ప్రయాణం చేసినట్లు చెబుతున్నారు. భారత పార్లమెంట్ పై 22 ఏళ్ల క్రితం జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు అర్పించిన వీర జవాన్లకు ప్రధాని నరేంద్ర మోడీ, ఉపరాష్ట్రపతి జగదీప్ ధనకర్ నిన్న నివాళులు అర్పించారు. వీరితో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సహా పలువురు కేంద్ర మంత్రులు ఉన్నారు. మరోవైపు congress అగ్రనేతలు సోనియా గాంధీ, మల్లికార్జున ఖార్గే, ఇతర congress నేతలు కూడా పార్లమెంట్ పరిసరాల్లో వీర జవాన్లకు నివాళులర్పించారు. ధరణిలో లోపాలున్నాయని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. ధరణి అనేది వేదం కాదని దానిలో మార్పు చేయాల్సిన అవసరం ఉందన్నారు. దీనిలో లోపాలను పరిష్కరించేందుకు ప్రతి జిల్లాలో రెవెన్యూ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. రైతులకు మేలు జరిగేలా ధరణిని తీర్చిదిద్దాలని పేర్కొన్నారు. హమాస్ ను మట్టు పెట్టడమే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు జరుపుతుంది. ఈ క్రమంలో హమాస్ దళాలను గాజా సొరంగంలోనే జల సమాధి చేయడానికి ఐడిఎఫ్ వ్యూహం పన్నింది. దీనిలో భాగంగా గాజా మెట్రోగా పిలిచే హమాస్ సొరంగంలోకి సముద్రపు నీటి విడుదలను మొదలుపెట్టింది. ఈ ప్లాన్ తొలి దశలోనే ఉందని, వీటిలో నీరు నింపే ప్రణాళిక పూర్తి కావడానికి కొన్ని వారాల సమయం పడుతుందని అమెరికా వర్గాలు పేర్కొన్నాయి. బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. 2040 కల్లా చంద్రునిపైకి భారతీయుడు, సంచలన వార్తను అందించిన ఇస్రో చైర్మన్ సోమనాథ్. బీఆర్ఎస్ కు మరోసారి ఓటమి తప్పదంటున్న టైమ్స్ now survey. Assembly ఎన్నికల ప్రభావమే కొనసాగుతుందని స్పష్టీకరణ. ఆ ముగ్గురు నేతల కామెంట్స్ పై విచారణ చేపట్టాలి. డీజీపీ రవి గుప్తాకు ఫిర్యాదు చేసిన పీసీసీ నేతలు. 11వ శతాబ్దానికి చెందిన బ్రహ్మసూత్ర మరకత శివాలయం కృష్ణశిలలతో పునర్నిర్మాణం. బీబీపేటలో ఆటో డ్రైవర్ల నిరసన ర్యాలీ. ప్రభుత్వ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని రద్దు చేయాలని డిమాండ్. పార్లమెంట్ ని కాపాడలేని కేంద్ర ప్రభుత్వం దేశాన్ని ఏం కాపాడుతుంది? వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సిపిఐ నారాయణ. ఒక్క రోజుల్లోనే 50 లక్షల మంది ప్రయాణికులు, రికార్డు సృష్టించిన టీఎస్ఆర్టీసీ.
22 ఏళ్ల క్రితం భారత పార్లమెంట్ పై జరిగిన ఉగ్రదాడిలో మరణించిన వీర జవాన్లు వారి దివ్య స్మృతికి నివాళులర్పించిన భారత ప్రధాని మోడీ. ధరణిలో లోపాలున్నాయి, మార్పులు చేయాలి, కీలక వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. హమాస్ దళాల జల సమాధికి ఇజ్రాయెల్ వ్యూహం. హమాస్ సొరంగంలోకి సముద్రపు నీటిని విడుదల చేస్తున్న ఇజ్రాయెల్. ఇదే ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. చూస్తూ ఉండండి sravya tv.